ఓం సాయి ఛానల్కు స్వాగతం. 6వ రోజు దేవి నవరాత్రుల్లో లలిత త్రిపుర సుందరి దేవి అవతారం. ఈరోజు మనం లలిత అష్టోత్తర శతనామావళి చదువుకుందాము. ఓం రజతాచల శృంగాగ్ర మధ్యస్థాయే నమః. ఓం హిమాచల మహావంశ పావనాయే నమః. ఓం శంకరార్ధాంగ సౌందర్య శరీరాయే నమః. ఓం లసన్మరకత స్వచ్ఛ విగ్రహాయ నమః. ఓం మహాతిశయ సౌందర్య లావణ్యాయే నమః. ఓం శశాంక శేఖర ప్రాణవల్లభాయే నమః. ఓం సదా పంచదశాత్మైక్య స్వరూపాయే నమః. ఓం వజ్రమాణిక్య కటక కిరీటాయే నమః. ఓం కస్తూరి తిలకోల్లాసి నిటిలాయే నమః. ఓం భస్మ రేఖాంకిత లస్మస్తకాయే నమః. ఓం వికచాంబోరుహ దళలోచనాయే నమః. ఓం శరచ్చాంపేయ పుష్పాభనాసికాయే నమః. ఓం లసత్కాంచన తాటంక యుగలాయే నమః. ఓం మణిదర్పణ సంకాస కపోలాయే నమః. ఓం తాంబూలపూరిత స్మేర వదనాయే నమః. ఓం సుపక్వదాడి మీజీజ రథాయే నమః. ఓం కంబుపూగ సమచ్ఛాయ కందకరాయే నమః. ఓం స్థూలముక్త ఫలోధార సహాయరాయే నమః. ఓం గిరీశబద్ధ మాంగళ్య మంగళాయే నమః. ఓం పద్మపాశాంకుశ లస్కరాబ్జాయే నమః. ఓం పద్మకైరవ మందార సమాలిన్యే నమః. ఓం సువర్ణకుంభయుగ్మాభ సుకుచాయే నమః. ఓం రమణీయ చతుర్బాహు సంయుక్తాయే నమః. ఓం కనకాంగద కేయూర భూషితాయే నమః. ఓం బృహత్సౌవర్ణ సౌందర్య వసనాయే నమః. ఓం బృహన్నితంబ విలసజ్జఘనాయే నమః. ఓం సౌభాగ్యజాత శృంగార మధ్యమాయే నమః. ఓం విద్యవిభూషణ సందోహరంజితాయే నమః. ఓం పారిజాత గుణాధిక్య పదాబ్జాయే నమః. ఓం సుపద్మరాగ సంకాస చరణాయే నమః. ఓం కామకోటి మహాపద్మపీఠస్థాయే నమః. ఓం శ్రీకంఠ నేత్ర కుముద చంద్రికాయే నమః. ఓం సచామర రమావాణి విరాజితాయే నమః. ఓం భక్తరక్షణ దాక్షిణ్య కటాక్షాయే నమః. ఓం భూతేశాలింగనోద్ధూత పులగంగే నమః. ఓం అనంగజన కపాంగ వీక్షణాయే నమః. ఓం బ్రహ్మోపేంద్ర శిరోరత్న రంజికాయే నమః. ఓం శచీముఖ్యమరవధూ సేవితాయే నమః. ఓం లీలాకల్పిత బ్రహ్మాండ మండలాయే నమః. ఓం అమృతాది మహాశక్తి సంవృతాయే నమః. ఓం ఏకాతపత్ర సామ్రాజ్యదాయికాయే నమః. ఓం సనకాది సామ్రాజ్యదాయకాయ నమః. ఓం సనకాది సమారాధ్య పాదుకాయ నమః. ఓం దేవర్షి బిత్సూయ మానవైభవాయ నమః. ఓం కలశోద్భవ దుర్వాస పూజితాయ నమః. ఓం మత్తేభ వక్త్ర షడ్వక్త్ర వత్సలాయ నమః. ఓం చక్రరాజ మహాయంత్ర మధ్యవర్ధిన్యై నమః. ఓం చిదగ్నికుండ సంభూత సుదేహాయ నమః. ఓం శశాంకఖండ సంయుక్త మకుటాయ నమః. ఓం మత్తహంస వధు మందగమనాయ నమః. ఓం వందారు జనసందోహ వందితాయ నమః. ఓం అంతర్ముఖ జనానంద ఫలదాయ నమః. ఓం పతివ్రతాంగ నాభీష్ట ఫలదాయ నమః. ఓం అవ్యాజ కరుణ పూరపూజితాయ నమః. ఓం నితాంత సచ్చిదానంద సంయుక్తాయ నమః. ఓం సహస్ర సూర్య సంయుక్త ప్రకాశాయ నమః. ఓం రత్నచింతామణి గృహ మధ్యస్థాయ నమః. ఓం హానివృద్ధి గుణాధిక్య రహితాయ నమః. ఓం మహాపద్మాటవీ మధ్య నివాసాయ నమః. ఓం జగత్స్వప్న సుషుప్తీనాం సాక్షిభూత్యై నమః. ఓం మహాపాపౌఘ తాపానాం వినాశిన్యై నమః. ఓం దిష్టభీతి మహాభీతి భంజనాయ నమః. ఓం సమస్త దేవధనుజ ప్రేరకాయ నమః. ఓం సమస్త హృదయాంభోగ నిలయాయ నమః. ఓం అనాహత మహాపద్మ మందిరాయ నమః. ఓం సహస్రార సరోజాత వాసితాయ నమః. ఓం పునరావృత్తి రహిత పురస్థాయ నమః. ఓం వాణి గాయత్రి సావిత్రి సన్నుతాయ నమః. ఓం రమాభూమి సుతారాధ్య పదాబ్జాయ నమః. ఓం లోపాముద్రార్చిత శ్రీమచ్చరణ సాయ నమః. ఓం సహస్రరతి సౌందర్య శరీరాయ నమః. ఓం భావనామాత్ర సంతుష్ట హృదయాయ నమః. ఓం సత్యసంపూర్ణ విజ్ఞాన సిద్ధిదాయ నమః. ఓం శ్రీలోచన కృతోల్లాప ఫలదాయ నమః. ఓం సుధాబ్ది మణిద్వీప మధ్యగాయ నమః. ఓం దక్షాధ్వర వినిర్భేద సాధనాయ నమః. ఓం శ్రీనాథ సోదరీభూత శోభితాయ నమః. ఓం చంద్రశేఖర భక్తార్తి సంభజాయ భంజాయ నమః. ఓం సర్వోపాధి వినిర్ముక్త చైతన్యాయ నమః. ఓం నామపారాయణ భీష్టఫలదాయ నమః. ఓం సృష్టి స్థితి తిరోధాన సంకల్పాయ నమః. ఓం శ్రీ షోడశాక్షరి మంత్రమధ్యగాయ నమః. ఓం అనాద్యంత స్వయంభూత దివ్యమూర్త్యై నమః. ఓం భక్తహంస పరిముఖ్య వియోగాయ నమః. ఓం మాతృమండల సంయుక్త లలితాయ నమః. ఓం బండదై ఓం క్రూరభండ శిరచ్ఛేద నిపుణాయ నమః. ఓం దాత్రచ్యుత సురాధీశకుశాయ నమః. ఓం చండముండ నిశుంభాది ఖండనాయ నమః. ఓం రక్తాక్ష రక్త జిహ్వాది శిక్షణాయ నమః. ఓం ఓం మహేశయుక్త నటన తత్పరాయే నమః. ఓం నిజభర్తృముఖాంభోజ చింతనాయే నమః. ఓం వృషభధ్వజ విజ్ఞాన భావనాయే నమః. ఓం జన్మ మృత్యు జరా రోగ భంజనాయే నమః. ఓం విధేయయుక్త విజ్ఞాన సిద్ధిదాయే నమః. ఓం కామక్రోధాది షడ్వర్గ నాశనాయే నమః. ఓం రాజరాజార్చిత పదసరోజాయే నమః. ఓం సర్వవేదాంత సంసిద్ధ సుతత్వాయే నమః. ఓం శ్రీవీర భక్త విజ్ఞాన నిధానాయ నమః. ఓం అశేష దుష్ట ధనుజ సుధనాయ నమః. ఓం సాక్షాత్ శ్రీ దక్షిణామూర్తి మనోజ్ఞాయే నమః. ఓం హయమేధాగ్ర సంపూజ్య మహిమాయ నమః. ఓం దక్ష ప్రజాపతి సుతావేషాఢ్యాయ నమః. ఓం సుమబాణేక్షు కోదండ మండిత ఓం నిత్యయౌవన మాంగళ్య మంగళ.